International Delhi Public School, Cherukupalli, kindergarten to grade 10 and 11, 12, CBSE curriculum. ఆహ్లాదకరమైన ప్రశాంత వాతావరణంలో సువిశాలమైన భవన సముదాయంలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో మీ చిన్నారుల ఉజ్వల భవితకు బాటలు వేస్తూ వారి ప్రతిభను మెరుగుపరిచే అత్యాధునిక పాఠశాల ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్, చెరుకుపల్లి. మా ప్రత్యేకతలు: దేశంలోనే అత్యుత్తమ ఫ్యాకల్టీ అయిన కోట రాజస్థాన్ వారిచే 6th to 10th IIT and NEET program, అలాగే +1 +2 విద్యార్థులకు ఐఐటి అండ్ నీట్ ప్రోగ్రామ్ లో ప్రత్యేక శిక్షణ, AC digital class rooms, AC bus facility, 3rd to 12th AC hostel, space and astronomy lab, robotics lab, Montessori lab, outdoor sports arena, indoor sports complex, horse riding, swimming pool, synthetic running track, mini golf వంటి సకల సౌకర్యాలు కలవు. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి International Delhi Public School, Arepalli road, Ponnapalli గ్రామం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. Cell 7799797931 32 and 36.
Shri Gautami high school 2025 10వ తరగతి పరీక్షా ఫలితాలలో అగ్రగామి శ్రీ గౌతమి. 596, 594, 591, 590, 589, 586, 586, 585, 584, 576 వంటి మార్కులతో ప్రభంజనం. 590కి పైగా నలుగురు, 570కి పైగా 15 మంది, 550కి పైగా 33 మంది, 500కు పైగా 70 మంది. ప్రతి ఇద్దరిలో ఒకరికి 500 మార్కులు. ఈ విద్యా సంవత్సరం నుండి lecturers JEE NEET foundation academy ఎందరినో ఇంజనీర్స్ మరియు డాక్టర్స్ గా తీర్చిదిద్దిన అధ్యాపకులే వ్యవస్థాపకులుగా నడపబడుతున్న విద్యా సంస్థ Shri Gautami high school. Audio visual class rooms, artificial intelligence and coding బోధించుటకు ప్రత్యేక కంప్యూటర్ ల్యాబ్, బాలబాలికలకు వేరువేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Gautami high school, Chirala. Cell number 9247472417, Terala 7396344837, Inkollu 8125184043.
నమస్కారం, citynewstelugu స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కూటమి ప్రభుత్వం విద్యా వ్యవస్థలో గొప్ప సంస్కరణలను తీసుకుని వచ్చిందని రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. బాపట్ల జిల్లా ఇంకొల్లులో మంత్రి లోకేష్ పర్యటించారు. ఇంకొల్లులోని గన్నవరం రహదారిలోని మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు నిర్మించిన డివిఆర్ సైనిక్ స్కూల్లో లోకేష్ ప్రారంభించారు. ఇంకొల్లులోని గంగవరం రహదారిలోని మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు నిర్మించిన డివిఆర్ సైనిక్ స్కూల్ను లోకేష్ ప్రారంభించారు. విలువలతో కూడిన విద్యను అందించడం కోసమే ఈ సైనిక్ స్కూల్ ప్రారంభించినట్లు ఎంపీ పురంధేశ్వరి తెలిపారు. అనంతరం మంత్రి లోకేష్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతంలో సైనిక్ స్కూల్ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. చిన్ననాటి నుంచి విద్యార్థులు దేశభక్తిని అలవర్చుకోవాలని సూచించారు.
ధ్రువంతే రాజా
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో.
రాజా ధ్రువం దేవో బృహస్పతిః. గాత్రాయ కావిదార్థ ప్రదాయనే.
దేవాయ మల్లినా
ముహూర్త సుముహూర్తోస్తు.
For joining us today. Our present.
నేను 10th class వరకు భారతీయ విద్యాభవన్లో చదివాను. ఆనాడున్న మా ఉపాధ్యాయులు కానీ, 11th 12th little ఫ్లవర్లో చదివినప్పుడు ఆనాడున్న టీచర్లు కానివ్వండి, ఏకంగా కార్నెగీ మెలన్కి వెళ్ళినప్పుడు నా గురువుగా ఉన్న ప్రొఫెసర్ రాజిరెడ్డి గారు కానివ్వండి, ఇప్పుడు కూడా నా జీవిత ప్రయాణంలో ఎంతోమంది గురువులు నాకు సలహా సూచనలు ఇస్తూ ఉంటారు. అందుకే గురువులు అనేవారు దేవుడికి సమానం. గౌరవించాల్సిన బాధ్యత మనందరి పైన ఉంటుందని ఇక్కడున్న పిల్లలందరికీ నేను తెలియజేస్తున్నా. అంతేకాకుండా మన జీవితంలో అన్కండిషనల్గా మనం ప్రేమించేది మన తల్లి. ఈరోజు పెద్దలు డాక్టర్ వెంకటేశ్వరరావు గారు సుందర్ పిచ్చయ్య గారి గురించి చెప్తుంటే నిజంగానే నేను ఆశ్చర్యపోయా.
కానీ మన ఇంట్లో తల్లుల త్యాగాల వల్ల మనందరం చదువుకోగలుగుతున్నాం. తల్లుల త్యాగాల వల్ల మనం ఈరోజు ఈ స్థాయికి వస్తున్నాం. అందుకే మనందరం తల్లిని గౌరవించాలా. ఇల్లు దాటే ముందర తప్పనిసరిగా తల్లి ఆశీర్వాదం తీసుకుని బయలుదేరాలని ఇక్కడున్న పిల్లలందరినీ కూడా నేను కోరుకుంటాం జరుగుతుంది. ఈరోజు నిజంగానే నాకు చాలా ఆనందంగా ఉంది. పెద్దలు డాక్టర్ వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో ఈరోజు ఈ సైనిక్ స్కూల్ ఏర్పాటు చేసి మారుమూల ప్రాంతానికి ఏకంగా ఒక సైనిక్ స్కూల్ తీసుకొస్తాం జరిగింది. నేను బలంగా నమ్మేది పేదరికం నుంచి మనం బయటికి రావాలి, కుటుంబాలు బయటికి రావాలంటే అద్భుతమైన విద్య అందించాల్సిన అవసరం ఉంది. విద్య వల్లనే మన జీవితాల్లో అద్భుతమైన మార్పులు అనేది వస్తుంది. ఆనాడు ఒక విజనరీ వ్యక్తి దగ్గుపాటి చెంచురామయ్య గారు, అంటే దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారి తండ్రి, విద్య శక్తి ఏంటో తెలుసుకుని 1980లోనే ఒక అద్భుతమైన విద్యా సంస్థలు ఏర్పాటు చేశారు. దాంట్లో భాగంగా జూనియర్ కళాశాలలేమి
ఉన్నటువంటి వ్యవహారం మీకు అందరికీ తెలుసు. నేను నా పేరున శిలాఫలకాలు కూడా వేయొద్దని, పోస్టర్స్ లేకపోతే ఫ్లెక్సీలు కూడా వేయొద్దని చెప్పేటటువంటి వాడిని ఎలా ఒప్పుకున్నాను ఈ యొక్క పేరుకి, నా పేరు మీద ఒక స్కూలు నిర్మితం అవుతుంది అనేటటువంటి దానికి? అంటే మీకు అందరికీ తెలుసు, ఈ ప్రాంతంలో 40 ఏళ్ళు జర్నీ చేసినటువంటి వ్యక్తిని. ఈ ప్రాంతంలో జర్నీ చేసినటువంటి సందర్భంలో ఏనాడు ప్రజలతోటి మమేకమై అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నప్పుడు నాకు అత్యంత ప్రియమైనటువంటి కార్యక్రమాల్లో చేసినటువంటి వాటిలో చాలా చేస్తాము. నాకు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ అనేటటువంటిది చాలా అత్యంత ప్రియమైనటువంటి కార్యక్రమం. ఈ ప్రాంతంలో దాదాపు 50 లిఫ్ట్ ఇరిగేషన్స్ మార్టూరులో చేశాము. తర్వాత ఇవి చూసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ రోజు రామారావు గారు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ యొక్క ప్రాముఖ్యత, ఏ స్కీమ్ అయినా కూడా 2500 3500 రూపాయలు ఎకరానికి ఖర్చు అయ్యేది. 500, 1000, 2000, 3000 ఒక్కొక్క స్కీమ్ కింద ఉండేటటువంటి విధంగా కొన్ని 1 లక్ష పైన ఎకరాలు, 1.5 లక్షల ఎకరం ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో ఇంకొక
చక్కటి కార్యక్రమం. దేశ భవిష్యత్తుతో అదేవిధంగా మన పిల్లల భవిష్యత్తుకి ముడిపడినటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఇవాళ మనం ఇక్కడ ఆవిష్కరించుకోవటం జరిగింది. దగ్గర దగ్గర 30-35 సంవత్సరాల క్రితం ఒక చిన్న సంకల్పం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డలకి ప్రమాణాలతో కూడినటువంటి విద్యని అందించాలి అనేటువంటి ఆలోచన కీర్తిశేషులు దగ్గుబాటి చెంచురామయ్య గారిది. ఆ యొక్క సంకల్పం దినదినాభివృద్ధిగా ముందుకు వెళుతూ అది జూనియర్ కాలేజు, అదేవిధంగా ఫార్మసీ, బిఎడ్ ఈ రకంగా ఎదుగుతూ వచ్చినటువంటి నేపథ్యం. అయితే ఆ సందర్భంలో మళ్ళీ తిరిగి ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలకి నిజమైనటువంటి విద్య అంటే శారీరక దృఢత్వానికి, మానసిక వికాసానికి, దేశ
పూర్తిగా గ్రామీణ ప్రాంతం. ఇక్కడ కష్టాన్ని నమ్ముకొని, శ్రమనే నమ్ముకొని జీవితంలో ఎంతో పైకొచ్చిన వారు మన ప్రాంతం నుంచి ఉన్నారు. ముఖ్యంగా మన చినగంజాం ప్రాంతం నుంచి అయితే వేలాది మంది పోలీస్ శాఖలో కానీ వివిధ రకాల డిపార్ట్మెంట్లలో, సైన్యంలో కూడా ఆ ప్రాంతం నుంచి ఉన్నారు. అయితే ఇక్కడ నుంచి ప్రతి గ్రామం నుంచి కూడా పెద్ద పెద్ద ఇంజనీర్లు, డాక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు. అలాగే శరీర దారుఢ్యాన్ని పెంపొందించుకొని సైనికులుగా ఎదిగిన వారు ఈ ప్రాంతంలో ఉన్నారు. పెద్దలు గౌరవనీయులు శ్రీ డాక్టర్ వెంకటేశ్వరరావు గారు వారి పేరుతో ఇక్కడ మన ప్రాంతంలో ఒక మంచి సైనిక స్కూల్ని ఏర్పాటు చేయడం గట్టిగా చప్పట్లు కొట్టి వారిని అభినందించాలని చెప్పి కోరుతూ ఉన్నాను. అలాగే నేను ఇందాక సోదరులు మన యువ నాయకులు శ్రీ లోకేష్ బాబు గారికి కూడా ఈ మన ప్రాంతంలో ఉండే స్కూళ్ళ పరిస్థితులు, అక్కడ పెంపొందించవలసిన సౌకర్యాలు, ఈ పిల్లల అభివృద్ధి కోసం ఎంతో ఆశగా ఎదురు చూస్తామన్నారు. అవి ఎట్టి పరిస్థితుల్లో మనం చేయాలన్నా అంటే వారు చాలా ఇంతకు ముందు కూడా సందర్భాల్లో మాట్లాడినప్పుడు కూడా ఎప్పుడైనా సరే పర్చూరు
బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు బాపట్ల జిల్లా వైసీపీ అధ్యక్షుడు మెరుగ నాగార్జున ఆధ్వర్యంలో సోమవారం యువత పోరు కార్యక్రమంలో భాగంగా రేపల్లె వైసీపీ సమన్వయకర్త డాక్టర్ గణేష్ మరియు పార్టీ నేతలు చెరుకుపల్లి నుండి భారీగా ర్యాలీ జరిగింది. కూటమి ప్రభుత్వం సంవత్సరం కాలంగా ఉద్యోగం, ఉపాధి, నిరుద్యోగ భృతిని ఇవ్వకుండా కాలయాపన చేసిన ప్రజలకు మోసం చేస్తుందని తెలియపరిచే విధంగా ర్యాలీగా బాపట్ల నగరానికి బయలుదేరడం జరిగింది.
పల్నాడు జిల్లా రెంటచింతల్లో స్థానిక సిపిఐ కార్యాలయం నందు కేతావతు రంగనాయకుల ఆధ్వర్యంలో సిపిఐ రెంటచింతల మండల మహాసభను ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ పల్నాడు జిల్లా కార్యదర్శి మార్తి వరప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిపిఐ పార్టీ పేదల పార్టీ అని, సిపిఐ నాయకులు ప్రజలకు ఎటువంటి కష్టం వచ్చినా పేదవారి తరపున నిలబడి వారికి న్యాయం చేయాలని ఈ సందర్భంగా సిపిఐ కార్యకర్తలు నాయకులు సూచించారు.
మనకి దారి రహదారి ఎలా పరిచి ఉండదు, పోరాటమే మన రహదారి. ఆ పోరుబాటలో మనకు అన్నీ ఎన్నో ఆటంకులు అడ్డంకులు ఎన్నో ఉంటాయి. వాటిని అన్నింటినీ దాటుకుంటూ అధిగమిస్తూ ముందుకు వెళ్ళాలి. కమ్యూనిస్టులుగా ఉన్న మనం జేబులో కార్డు పెట్టుకొని తిరగం. మేము కమ్యూనిస్టులం, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ పని చేస్తాం. ఎవరి సమస్య అయినా అది ఎంత లావు సమస్య అయినా పరిష్కారం చేస్తామంటే దమ్ము ధైర్యంగా చెప్పగలేదు కమ్యూనిస్టులే. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నానంటే అవతల 10 మంది ఉండి ఎమ్మెల్యేని తీసుకొని పైకి వస్తున్నా కూడా ఆ ఏందయ్యా నువ్వు ఎమ్మెల్యే అయితే మాకేంటి, నువ్వు ప్రజల సమస్యలను పరిష్కారం చేయి, ఒక వర్గాన్ని పరిష్కారం కోసం కాదు, ఒక పేదవాడిని, వాడి పేదవాడి భూమిని, ఆ పేదవాడి ప్లాటును ఆక్రమిస్తే నువ్వు ఉన్నవాడికి వెళ్ళి వచ్చి పేదవాడిని అన్యాయం చేస్తావని మనం నిలదీసేటువంటి.
తెలంగాణ సాయుధ పోరాటంలో 10 లక్షల ఎకరాల భూమిని పంచడమే కాకుండా ఇక్కడ మాచర్ల, రెంటచింతల, గురజాల, దాచేపల్లి, కారంపూడి, ఇట మాచర్ల నియోజకవర్గంలో వేల ఎకరాల ఇళ్ల స్థలాలు పంచిన ఘనత మన భారత కమ్యూనిస్టు పార్టీకి ఉంది. మన భారత కమ్యూనిస్టు పార్టీకి మాచర్లకి ఇటు గురజాలకి ఎమ్మెల్యేగా పనిచేసిన మందపాటి నాగిరెడ్డి గారు ఆయన హయాంలో, కోలా సుబ్బారెడ్డి గారి హయాంలో ఎన్నో భూ పోరాటాలు చేసి భూమిని పంచి పేదవారికి ఉచితంగా ఇచ్చిన చరిత్ర మన భారత కమ్యూనిస్టు పార్టీ. అందులో భాగంగానే ఇప్పుడు కూడా ఇప్పుడున్న గవర్నమెంట్, టీడీపీ గవర్నమెంట్ ప్రతి ఒక్క పేదవారికి ఇళ్ల స్థలాలు మంజూరు.
ఆశ కలుగుద్దేమో, పిల్లలకి ఆస్తులు పోస్తులు ఇయ్యాలి కదా అని పిల్లలు లేకుండా ఆయన ఆపరేషన్ చేయించుకున్నాడు.
రాజేశ్వరరావు గారు ఆయన భూస్వామి కుటుంబంలో పుట్టి, మన దగ్గర కూడా కమ్మోళ్ళు ఉన్నారు, రెడ్లు ఉన్నారు నాయకులు, కానీ వాళ్ళు వాళ్ళకి ఆ కులాలకి వ్యతిరేకంగా, కుల స్వభావాలకి వ్యతిరేకంగా పనిచేసిన మహానుభావులు మన దగ్గర ఉన్నారు.
ఒక్కొక్కరు 250 ఎకరాలు వాళ్ళ వాటా పంచుకొని పేదలకు పంచారు భూస్వాములు.
పేదలకు పంచాడు. ఆ ఆస్తిని అమ్ముకొని వచ్చి ఇవాళ మన విశాలాంధ్ర పేపర్ ప్రింటింగ్ ప్రెస్ చూడు, రష్యా పోయి ప్రింటింగ్ ప్రెస్ ఆ రోజుల్లోనే కొనుక్కొచ్చాడు. ఎందుకని? ఈ వ్యవస్థ మారటం కోసం. మనకి ఏమనిపిస్తుంది, ఎలక్షన్ వచ్చేసరికి మనం ఎన్ని మర్చిపోతాం, 5 ఏళ్ళు పెట్టిన బాధలన్నీ మర్చిపోతాం. దానికి హిట్లర్ ఒక ఉదాహరణ చెప్పాడు. పేదవాళ్ల గురించి 5 ఏళ్ళు కష్టపడ్డా ఎలక్షన్ రోజు వచ్చేసరికి మద్యం లేకపోతే మందు, ఈ రకంగా ఏదో ఒకటి డబ్బులు, ఇందాక మన వాళ్ళు అంటున్నారు ఓటుకు 3000 డబ్బులు ఇచ్చేస్తే ఓటేస్తాం. మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత వాడు మన శ్రీనివాసరెడ్డి చెప్పినట్టు బియ్యం అమ్ముకుంటుంటాడు. ఏంది?
నేను ఒక సాధారణమైన చాయ్ వాలా కుటుంబంలో పుట్టాను. గత ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేది కేవలం పెట్టుబడిదారులకు మాత్రం ఊడిగలు చేస్తుంది. వాళ్ళ ప్రజల యోగక్షేమాలని తెలియదు, వాళ్ళకి పట్టలేదు. ఈ దేశంలో ప్రతి గంటకి ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటున్నారు. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తాను, రైతులకి మహాదశ పట్టిస్తాను అని చెప్పాడు. అదేవిధంగా ఈ దేశంలో నిరుద్యోగ 2014లో గెలవడమైంది.
క్యాన్సల్.
అలాగనే అప్పుడు ప్రతిపక్షం పార్టీలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు జతకట్టమైంది. ఈ ఇద్దరు కూడా కూటమి ప్రభుత్వంగా ఏర్పడ్డాయి. అప్పుడేమైంది, కాంగ్రెస్ పార్టీ చేసిన చిన్న తప్పిదం వల్ల మొత్తం
యాడుండా ఎక్కడ?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.